కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మరియు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి సూచనల మేరకు నెల్లూరు టు మైపాడు వెళ్ళు మార్గ మధ్యలో రావూరు గ్రామం వద్ద రోడ్డు విస్తరణలో భాగంగా సిమెంట్ రోడ్డు నిర్మాణం జరుగుతూ ఉంది. కావున ఆ మార్గం గుండా ప్రయాణించే ప్రజలు మరియు మైపాడు బీచ్ను సందర్శించే యాత్రికులు రావూరు గ్రామం వద్ద రోడ్డు నిర్మాణ పనులు జరుగుతున్న క్రమంలో ఒకవైపే రోడ్డు మార్గం ఉన్నందువలన రాకపోకలకు అంతరాయం కలుగుతున్నది. యాత్రికులు మరియు ప్రజలు ప్రమాదాలకు గురికాకుండా జాగ్రత్తలు వహించాలని స్థానిక టీడీపీ నాయకుడు ముంగర గోపాల్ యాదవ్ తెలియజేస్తున్నారు.
ముందుగా మా కోవూరు నియోజకవర్గం ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి, దువ్వూరు కళ్యాణ్ కుమార్ రెడ్డి గారి సహాయ సహకారంతో నెల్లూరు టు మైపాడు రోడ్డు వెడల్పు విస్తరణలో భాగంగా రావూరు గ్రామంలో రోడ్డు పనులు విస్తరణ జరుగుతుంది. ఈ విస్తరణ భాగంలో మైపాడు రోడ్డు పరిసర ప్రాంత వాళ్ళు కానీ, నెల్లూరు జిల్లా నుంచి బీచ్కి రాబోయే ప్రయాణికుల కోసం రావూరులో ట్రాఫిక్ జామ్ అయి ఉంది. ఈ ట్రాఫిక్ లేకుండా ఈ రోడ్డు విస్తరణ భాగంలో రోడ్డుకు సైడ్ ఉండే కమ్ములు కానీ ఆ జెండాల్లో కట్టి మీకు సూచిక రూపంలో ఏర్పడి ఉంది. మీరు మాత్రం మైపాడు బీచ్కి వచ్చేవాళ్ళు కానీ పరిసర ప్రాంతాల వాళ్ళు జాగ్రత్తగా చూసుకుంటూ ఒక పది నిమిషాలు లేట్ అయినా పర్వాలేదు, నిదానంగా పోవాల్సిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా ఈ రోడ్డు విస్తరణ భాగం కోసం కళ్యాణ్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. భవిష్యత్తులో ఈ ఇరవై రోజులు ఈ రోడ్డు విస్తరణలో మేము ఎలాంటి ప్రమాదాలు జరగకుండా మా రావు గ్రామం తరఫున హామీ ఇస్తున్నామని చెప్తున్నాము.
అంటే నిజంగా.